గత వారం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇండియాపై 25% టారిఫ్ విధించారు. ఆ తర్వాత ఇండియాపై ఎక్కడ లేని అక్కసు ఒలకబోశారు. ఇండియాను రెచ్చగొట్టే విధంగా పాకిస్తాన్లో చమురు నిల్వలున్నాయి, వాటికి తాము వెలికి తీస్తామని ప్రగల్భాలు పలికారు. ఒకరోజు పాకిస్తాన్నే ఇండియాకు ముడి చమురు ఎగుమతి చేసే రోజు రావచ్చు అని కూడా కామెంట్ చేశారు. దీనిపై ఇండియా ఎలాంటి కౌంటర్ ఇవ్వకపోయినా బలోచిస్తాన్ నాయకులు మాత్రం పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నాడని డొనాల్డ్ ట్రంప్కు ఒక బహిరంగ లేఖ రాశారు. బలోచిస్తాన్లో చమురు నిల్వలు లేవని తేల్చి చెప్పారు. ఇక లేఖలో బలోచ్ నాయకులు ఏమన్నారో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఈ నెల 1వ తేదీ నుంచి వివిధ దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఒక్కో దేశానికి ఒక్కో రకంగా టారిఫ్ విధించారు. ఇటీవల కాలంలో ఇండియా అంటే కాస్త ఆగ్రహంతో ఊగిపోతున్నాడు ట్రంప్. అమెరికా నుంచి ఇండియన్స్ ను వీలైనంత ఎక్కువ మందిని పంపించేయాలని ఆలోచనలో ఉన్నాడు. దానికి ఆయన ఏవేవో సాంకేతిక కారణాలు చూపిస్తున్నాడు. ఇక అసలు విషయానికి వస్తే రష్యా నుంచి ఇండియా డిస్కౌంట్ ధరకు ముడి చమురు ధర దిగుమతి చేసుకుంటోంది. అది ట్రంప్కు మింగుడు పడడం లేదు. ఇండియా ఇచ్చే డబ్బుతో పుతిన్ ఉక్రెయిన్ యుద్ధంపై ఖర్చు చేస్తున్నాడని ఆయన వాదన. ఆ కోపంతో ఇండియాపై దిగుమతి సుంకాన్ని 25%కి పెంచేశాడు. దీంతో పాటు రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటున్న క్రమంలో దానికి అదనంగా కొంత జరిమానా విధిస్తానని రంకెలేశాడు. అంతవరకు బాగానే ఉన్న ఆయన ఇండియాను రెచ్చగొట్టే ఉద్దేశంతో పాకిస్తాన్లో ముడి చమురు నిల్వలు పుష్కలంగా ఉన్నాయి, వాటిని వెలికి తీయడానికి తాము పెట్టుబడులు పెట్టి వెలికి తీస్తామని, అమెరికాకు చెందిన ప్రైవేట్ ఆయిల్ కంపెనీ భాగస్వామ్యంతో చమురు నిల్వలను వెలికి తీస్తామన్నారు. పనిలో పనిగా ఏదో ఒక రోజు పాకిస్తాన్ ఇండియాకు ముడి చమురు ఎగుమతి చేసే రోజు వస్తుందని కాస్త వెటకారంగానే అన్నారు. తాజాగా ట్రంప్ కామెంట్లపై ఇండియా ఎలానూ స్పందించదు. కానీ పాకిస్తాన్కు చెందిన బలోచిస్తాన్ నాయకులు మాత్రం ట్రంప్పై మండిపడుతున్నారు. పాకిస్తాన్లో ఎలాంటి చమురు నిల్వలు లేవని బలోచ్ నాయకులు ట్రంప్ను హెచ్చరించారు. ప్రముఖ బలోచ్ నాయకుడు మిర్ యార్ బలోచ్ అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు బహిరంగ లేఖ రాస్తూ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ను పాకిస్తాన్కు చెందిన జనరల్ అసీం మునీర్ తప్పుదోవ పట్టిస్తున్నాడు. పాకిస్తాన్లో పుష్కలంగా ముడి చమురు నిల్వలు ఉన్నాయని బుకాయిస్తున్నాడు. వాస్తవానికి చమురు, సహజవాయువు, రాగి, lithium, uranium, rare earth minerals పాకిస్తాన్కు చెందినవి కావు, రిపబ్లిక్ ఆఫ్ బలోచిస్తాన్కు చెందినవని గుర్తు చేశారు. బలోచిస్తాన్లో అపారమైన ముడి చమురు నిల్వలు, ప్రకృతి ప్రసాదించిన ఖనిజాలు తమ ప్రాంతంలో ఉన్నమాట వాస్తవమే. అయితే అసీం మునీర్ మిమ్మల్ని, మీ అడ్మినిస్ట్రేషన్ను తప్పుదోవ పట్టిస్తున్నాడు. భౌగోళికంగా దాని యాజమాన్య హక్కులు మా సొంతం, అది పాకిస్తాన్కు చెందింది కాదని మీకు సగౌరవంగా గుర్తు చేస్తున్నానని బలోచ్ నాయకులు లేఖలో వివరించారు.
పాకిస్తాన్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తమ వద్ద ఉన్న సహజ సంపదను రాజకీయ, ఆర్థిక పరమైన ప్రయోజనాల కోసం దుర్వినియోగం చేస్తోందని బలోచ్ నాయకులు పాక్ పాలకులపై మండిపడ్డారు. ముడి చమురు నిల్వలు, సహజవాయువు, రాగి, lithium, uranium, rare earth minerals పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో లేవు. అసలైన పాకిస్తాన్ పంజాబ్ ప్రస్తుతం ఉన్న సహజ వనరులు రిపబ్లిక్ ఆఫ్ బలోచిస్తాన్వి. చారిత్రాత్మకంగా సార్వభౌమ దేశం తమది. పాకిస్తాన్ చట్టవ్యతిరేకంగా ఆక్రమించుకుందని లేఖలో ప్రస్తావించారు. ప్రస్తుతం బలోచిస్తాన్లో ఉన్న ప్రకృతి వనరులు పాకిస్తాన్కు చెందినవని అసీం మునీర్ మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, బలోచిస్తాన్ సంపదను రాజకీయ, ఆర్థిక ప్రయోజనాల కోసం గత కొన్ని దశాబ్దాల కాలంగా కొల్లగొడుతూ బలోచ్ ప్రజలను బికారీలుగా చేశారని మండిపడ్డారు. ఇక్కడి సహజ వనరులను చైనాకు దోచిపెట్టారు, ఇప్పుడు అమెరికాకు అప్పగిస్తామంటున్నారని లేఖలో ప్రస్తావించారు. బలోచిస్తాన్లో ట్రిలియన్ల కొద్దీ డాలర్ల విలువ చేసే ప్రకృతి సంపదను కొల్లగొట్టేందుకు పాకిస్తాన్ ఆర్మీతో పాటు టెర్రరిస్ట్ అల్ఖైదా వంటి టెర్రరిస్టు గ్యాంగులకు అప్పగించేందుకు పాకిస్తాన్ ఐఎస్ఐతో పాటు ప్రభుత్వం కుట్ర పన్నుతోందని ట్రంప్ దృష్టికి తెచ్చారు. పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ గురించి తెలిసిందే. అల్ఖైదా టెర్రరిస్టు గ్రూపును పెంచి పోషిస్తోంది. ఆఫ్ఘనిస్తాన్లో వేలాది మంది అమెరికా సైనికుల మృతికి కారణం అల్ఖైదా టెర్రరిస్టులు. బలోచిస్తాన్లో ట్రిలియన్ల కొద్దీ డాలర్ల విలువ చేసే రేర్ ఎర్త్ మినరల్స్ కొల్లగొట్టడానికి పాకిస్తాన్ అల్ఖైదాను రంగంలోకి దించుతోందని ఆరోపించారు. పాక్ ఆర్మీ బలోచ్లను దారుణంగా దోచుకుంటోందని, ఇక వారి ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సిన సమయం ఆసన్నమైందని బలోచ్ నాయకులు ట్రంప్కు రాసిన లేఖలో ప్రస్తావించారు. ఒకవేళ ఐఎస్ఐకు తమ ప్రాంతంలో ఉన్న సహజ వనరులు వెలికి తీసేందుకు అనుమతిస్తే తమ గ్లోబల్ టెర్రర్ నెట్వర్క్ను మరింత బలోపేతం చేసుకుంటారు, పెద్ద సంఖ్యలో మిలిటెంట్లను రిక్రూట్ చేసుకుంటారు, 9/11 లాంటి దాడులు మరిన్ని జరుగుతాయని బలోచ్ నాయకులు ట్రంప్కు రాసిన లేఖలో వివరించారు. ఇక బలోచ్ నాయకులు ట్రంప్కు బహిరంగ లేఖ రాయడానికి ప్రధాన కారణం గత వారం ట్రంప్ ఇండియాపై టారిఫ్ ప్రకటించిన తర్వాత తన సోషల్ మీడియాలో ఇండియాపై అక్కసుతో పాకిస్తాన్తో అమెరికా ఒప్పందం కుదుర్చుకుంది, పాకిస్తాన్లోని చమురు నిల్వలను వెలికితీస్తామని ప్రకటించారు. ఇక ఆయిల్ కంపెనీని ఎంచుకుని పాకిస్తాన్కు పంపించి అక్కడ ముడి చమురు నిల్వలు వెలికితీస్తామన్నారు. ఏమో ఏదో ఒక రోజు ఇండియాకు పాకిస్తాన్ చమురు ఎగుమతి చేసే రోజు వస్తుందేమో అంటూ ట్రూత్లో పోస్టు పెట్టారు. ఇదిలా ఉండగా పాకిస్తాన్కు చెందిన అతి పెద్ద చమురు శుద్ధి కర్మాగారం నర్నిగో ఒక ప్రకటన విడుదల చేస్తూ అమెరికాకు చెందిన వైటోల్తో డీల్ ఖరారు చేసుకుంటున్నామని company vice chairman Osama Qureshi Reuters వార్తా సంస్థకు తెలిపారు. అమెరికా నుంచి ముడి చమురును దిగుమతి చేసి ఇదే మొదటిసారి అవుతుందన్నారు కంపెనీ వైస్ చైర్మన్.
తాజా పరిణామాల నేపథ్యంలో బలోచ్ నాయకులు కాస్త ఘాటుగా స్పందిస్తూ బలోచ్ అమ్మకానికి లేదని ట్రంప్కు స్పష్టం చేశారు. తాము ఇటు పాకిస్తాన్ను కానీ, చైనాను కానీ లేదా ఇతర ఏ విదేశీ శక్తిని తమ భూభాగం నుంచి సహజ వనరులను వెలికితీయడానికి అనుమతించమని తేల్చి చెప్పారు. బలోచ్ ప్రజల అంగీకారం లేకుండా ఇక్కడి వనరులను దోచుకోవడానికి అనుమతించమని స్పష్టం చేశారు. బలోచ్ సార్వభౌమత్వంపై రాజీ పడమన్నారు. బలోచ్ స్వాతంత్ర్యం కోసం, యాజమాన్య హక్కుల కోసం నిరంతరం పోరాడుతుంటామని, తమ వనరులను దోచుకోవడానికి ఎవరినీ అనుమతించమని ట్రంప్కు రాసిన లేఖలో ప్రస్తావించారు బలోచ్ నాయకుడు. కాగా బలోచ్ నేషనల్ మూవ్మెంట్ బలోచిస్తాన్ స్వాతంత్ర్యం కోసం పోరాడుతోంది. ఇక బలోచ్ నాయకులను, ప్రజలను పాకిస్తాన్ భద్రతా దళాలు అక్రమంగా అరెస్ట్ చేసి వారిని చట్టవిరుద్ధంగా హత్య చేస్తున్నారని, వారిపై ఎలాంటి విచారణ లేకుండా కొంతమంది నాయకులను ఏళ్ల తరబడి పాక్ జైలులో బంధించారు. ఇక్కడి సహజ వనరులను చైనాకు అప్పగించడం పట్ల స్థానిక బలోచ్ పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నారు. పాక్ భద్రతా దళాలకు చెందిన వారిని చంపడమే కాకుండా జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును హైజాక్ చేసి పాక్ ప్రభుత్వానికి సవాల్ విసురుతున్నారు. ఇక పాకిస్తాన్ బలోచిస్తాన్ సహజ వనరులను దోచుకొని ఇక్కడి ప్రజలను గాలికి వదిలేశారు. అత్యంత విలువైన ఖనిజ సంపద ఉన్నా తాము అత్యంత పేదరికంలో మగ్గుతున్నామని స్థానిక బలోచ్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ దోచుకున్న సొమ్మును ఇండియాకు వ్యతిరేకంగా, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా వినియోగిస్తున్నారు. దక్షిణాసియాలో అశాంతి సృష్టించడానికి గ్లోబల్ టెర్రర్ దాడులకు ఆ డబ్బును వినియోగిస్తారని హెచ్చరించారు. పాకిస్తాన్ భద్రతా దళాలను బలోచిస్తాన్లో అడుగు పెట్టనీయకుండా, ఇక్కడి సహజ వనరులను దోచుకోకుండా అడ్డుకోవాల్సిన బాధ్యత అమెరికాపై ఉంది. బలోచ్ ప్రజలకు న్యాయం చేయాలని, అదీ కాకుండా గ్లోబల్ సెక్యూరిటీకి కూడా పాకిస్తాన్ అల్ ఖైదాతో ప్రమాదం పొంచి ఉందని బలోచ్ నాయకులు ట్రంప్కు రాసిన లేఖలో ప్రస్తావించారు. మరి బలోచ్ నాయకుల అభ్యంతరాలను ట్రంప్ పట్టించుకుంటాడా లేదా అని వేచి చూడాల్సిందే.